హలో అందరికీ, ఈరోజు నా వీడియో వచ్చేసి chalimidi ప్రసాదం రెసిపీ అండి. శ్రీరాముల వారికి సమర్పించే ప్రసాదాలలో chalimidi ఒకటి కదా. ఈ chalimidi అయితే పచ్చి chalimidi అండి. అంటే ఎలాంటి పాకం వాడుకోకుండా చేసుకునే chalimidi ప్రసాదాన్ని నేను ఎలా తయారు చేయాలో చాలా సింపుల్గా చూపించేస్తాను. ఈ రెసిపీ కోసం అయితే ముందుగా నేనైతే ఒక చిన్న కప్పు నిండా బియ్యం తీసుకున్నాను. మీరైతే మీరు తినే క్వాంటిటీని బట్టి బియ్యం తీసుకోండి. నాకు చిన్న కప్పు బియ్యం సరిపోయింది. ఈ కప్పు బియ్యాన్ని వాటర్లో వేసి నానబెట్టుకోవాలండి. ఒక టూ త్రీ అవర్స్ నానబెట్టుకున్నట్లయితే కరెక్ట్గా సెట్ అవుతుంది. చూసారు కదా, మెత్తగా మంచిగా నాన్నాయి. ఈ బియ్యాన్ని ఒకసారి మంచిగా వాష్ చేసుకున్న తర్వాత ఎక్కడ వాటర్ లేకుండా వాటర్ మొత్తం వంపేసుకుని దీన్ని డ్రైన్ చేసుకోవాలి. ఈ బియ్యంలో ఉన్న వాటర్ మొత్తం వంపేసుకుని, కానీ బియ్యాన్ని ఒకసారి మంచిగా వాష్ చేసుకుని వాటర్ వంపేసుకోండి. ఈ విధంగా వాటర్ మొత్తం వంపేసుకున్న తర్వాత ఒక పొడి క్లాత్ తీసుకొని దాని మీద బియ్యాన్ని మొత్తం ఆరబెట్టుకోవాలి. నేను చూసారు కదా, ఈ విధంగా బియ్యం మొత్తం వేసేసుకున్న తర్వాత తడి మొత్తం పోయే వరకు ఉంచుకుని కాస్తంత ఎండలో కానీ లేకపోతే కొంచెం గాలి ఎక్కువ ఉండే ప్లేస్లో కనుక ఆరబెట్టినట్లయితే దానిలో ఉన్న చెమ్మ మొత్తం పోయి బియ్యం కాస్త డ్రై అయిపోతాయి. మరి ఎండక్కర్లేదండి, కొంచెం దానిలో ఉన్న పచ్చిదనం మొత్తం సరిపోతే కరెక్ట్గా సెట్ అయిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా పలచగా ఆ క్లాత్ మొత్తానికి మనం పరుచుకుంటే తొందరగా ఆరిపోతాయి. ఒకవేళ మీకు బియ్యం ప్రాసెస్ కొంచెం కష్టం అనిపిస్తే ఈ బియ్యం ప్లేస్లో ఒక చిన్న కప్పు బియ్య పిండి తీసుకున్నా సరే సెట్ అయిపోతుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే బియ్యము వన్ అవర్లో మొత్తం డ్రై అయిపోయాయండి. కొంచెం చెమ్మపోయాయి అంతే. మరీ ఎండలో వేసుకొని ఏం అట్లా ఆరబెట్టుకునే పని ఏం అక్కర్లేదు, జస్ట్ డ్రై అయితే సరిపోతుంది. ఈ విధంగా ఎండలో ఆరబెట్టుకున్న ఈ బియ్యాన్ని చిన్న మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకుని తొందరగా మిక్స్ అవుతుందండి. పెద్ద అయితే ఈ బియ్యం కొన్ని ఉన్నాయి కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. చిన్న మిక్సీ జార్ అయితే ఈజీగా అది మిక్స్ అయిపోతుంది. నేనైతే ఈ దీనిలో యాడ్ చేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. ఈ విధంగా మెత్తగా ఎక్కడా కూడా కొంచెం కూడా బరక లేకుండా, కొంచెం కూడా పలుకు లేకుండా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఒకవేళ అంటే మీరు పట్టుకున్న కనుక మిక్సీలో కొంచెం బరక కొంచెం పలుకుందంటే జల్లెడ కూడా పట్టుకోవచ్చు. కానీ నేను పట్టుకున్న మిక్సీలో రవ్వంత ఎక్కడో చిన్నగా బరకుందండి. నేను కొంచెం అంటే నేను ఎక్స్ట్రా జల్లెడ ఏం పట్టుకోలేదు, నాకు అది ఓకే అనిపించింది. చాలా మెత్తగానే అయింది కూడా. నేను ఈ విధంగా తయారు చేసుకున్న ఈ పిండిని ఒక పెద్దగా ఉన్న ప్లేట్లోకి తీసుకోవాలి. కానీ మనం ఈ వెంటనే మనం ఈ ప్లేట్లోకి యాడ్ చేసుకుంటే కొంచెం వేడిగా ఉంటుంది ఈ పిండి మొత్తము. ఆ వేడి అవ్వకముందే దీనిలోకి దానికి తగ్గట్టుగా బెల్లం యాడ్ చేసుకోవాలి. బెల్లం క్వాంటిటీ ఏం కాదండి, అంటే మీరు తినే స్వీట్ని బట్టి స్వీట్ యాడ్ చేసుకోవచ్చు. అలా అని చెప్పేసి ఒక కప్పు బియ్యపు రవ్వకి ఒక కప్పు బెల్లం అయితే అది మొత్తం పాకం పాకం అయిపోతుంది. ఒక కప్పు బియ్యం రవ్వకి ముప్పావు కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. అలానే కొంచెం బెల్లం కనుక ఎక్కువ యాడ్ చేసుకుంటే అది ముద్ద చుట్టిన తర్వాత పాకంలాగా మెత్తగా లూజ్ లూజ్గా అయిపోతుంది. సో అందుకని దానికి తగ్గట్టు యాడ్ చేసుకుంటేనే బాగుంటుంది. దీనిలోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకుని ఈ నెయ్యి, బెల్లము, అలానే దీనిలో కాస్తంత కొంచెం వాటర్ యాడ్ చేసుకుని చేత్తో కనుక మెత్త ఈ విధంగా ఒత్తుకుంటా మీరు దాన్ని ఒత్తుకున్నారంటే చలిమిడిని చాలా మెత్తగా స్మూత్గా అయిపోతుంది. మనం బెల్లం యాడ్ చేసుకున్నాం కదా, కొంచెం గడ్డగడ్డలు ఉన్నా కూడా ఈ విధంగా చేత్తో కనుక మెత్తగా చేసుకుంటే తొందరగా అది మ్యాష్ అయిపోతుంది. దీనిలోకి కాస్తంత బెల్లం ఎక్కువైనా సరే, అలా నెయ్యి ఎక్కువైనా సరే, వాటర్ ఎక్కువైనా సరే మనం గారెల పిండి ఎలా అయిపోతుందో లూజ్ లూజ్గా ఆ కైండ్ అయిపోతుంది. సో అందుకని చూసుకుని మరి వాటర్ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటేనే కరెక్ట్గా సెట్ అవుతుంది. ఒకటేసారి కనుక మీరు వాటర్ కనుక యాడ్ చేసినట్లయితే వాటర్ యాడ్ చేయడం వల్ల ఆ బెల్లం మొత్తం కరిగిపోయి చాలా లూజ్ అయిపోతుంది. సో అందుకని తక్కువ అమౌంట్లో యాడ్ చేసుకుంటేనే కరెక్ట్గా సెట్ అయిపోతాయి అన్నీ. ఇందులోకి ఇంకా మీకు నచ్చినట్లయితే సన్నగా తరుముకున్న పచ్చి కొబ్బరి ముక్కల్ని చిన్న చిన్న ముక్కలా కట్ చేసుకుని యాడ్ చేసుకుంటే కూడా బాగుంటుంది. చూసారు కదా ఎంత సింపుల్గా ఈజీగా అయిపోయిందో. ఎలాంటి పాకం పట్టే పని లేకుండా చలిమిడిని ఈ విధంగా తయారు చేసుకుని శ్రీరాముల వారికి మీరు సమర్పించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you. అలానే శ్రీరాముల వారికి సమర్పించే ప్రసాదాలలో వడపప్పు బెల్లం ఒకటి కదా, అది కూడా నా ఛానల్లో ఒకటి పోస్ట్ చేశాను. మీకు నచ్చినట్లయితే ఆ వీడియో ఒక్కసారి మీరు విజిట్ చేయండి. Thanks for the watching. Thank you.